ఈరోజు రాష్ట్రంలో స్పౌస్ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి స్పౌస్ పింఛన్ల పంపిణీలో భాగంగా మా వార్డులో కూడా కొన్ని భర్తలు చనిపోయి భార్యలకు పింఛన్లు రావడం జరిగింది. కొంత ఆలస్యమైంది వాస్తవమే, కానీ ఆలస్యం ఎందుకైందంటే అమరావతిని అభివృద్ధి చేయడంలో భాగంగా ఎక్కడైతే కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ వస్తున్నటువంటి పన్ను రూపంలో వస్తున్నటువంటి డబ్బులు ఏమైతే ఉన్నాయో దానిలను లోటు బడ్జెట్ను పూడుస్తూ అభివృద్ధి చేస్తూ సంక్షేమాన్ని కూడా ఒకవైపు చేయాలి. కాబట్టి ఈరోజు కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా అర్హులందరికీ పింఛన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు కొన్ని పింఛన్లు ఇవ్వడం జరిగింది. ఇంకా కొత్త పింఛన్లు ఏమైతే ఉన్నాయో రేపు నెలలో కొత్త పింఛన్ లాగిన్ వస్తానే అర్హులందరికీ పింఛన్లు ఇప్పించే కార్యక్రమం చేస్తాము. సూపర్ 6లో చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పినారో దానికన్నా మెరుగ్గా చెప్పని హామీలు ఈ రోజైతే గిన మనం చూస్తే, ఈ రోజైతే చూస్తే పిల్లలు పల్లెల నుంచి పట్టణానికి చదువుకోవడానికి వస్తా అంటే వారందరికీ నెలకు 600 రూపాయలు బస్సు టికెట్లకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం మా ప్రభుత్వం చేస్తుంది. ఇది ఎక్కడ చెప్పలేదు. ఇట్లా పిల్లలకు బస్సు టికెట్లు సౌకర్యం చేస్తామని మా సూపర్ 6 పథకాలు లేవు, లేనప్పటికీ కూడా ఇస్తున్నాము. డొక్కా సీతమ్మ పథకం అంటే ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఇస్తున్నాము. దాంట్లో కూడా 5 రోజులు కోడిగుడ్లు, చిక్కీ, మంచి నాణ్యమైన భోజనం ఇస్తున్నాం, సన్న బియ్యంతో కూడిన భోజనం. అంటే ఇవన్నీ ప్రజలు గమనించాల్సింది ఏంటంటే కొంత ఆలస్యం అవుతున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వము చెప్పిన హామీల కన్నా ఎక్కువ హామీలు చేస్తున్నాము. దీని అందరూ ప్రజలు గమనించుకొని చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని అందరూ బలపరిచి మా పార్టీకి కానీ మా తెలుగుదేశం పార్టీకి అందరూ అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.